హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను మిల్క్ పౌడర్ తయారు చేస్తున్నా అండి. ఇది వచ్చేసి మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు డ్రై ఫ్రూట్స్తో. మనము చాలామంది పిల్లలు టీ అలా తాగరు కదండి, పొద్దున్నే హడావిడిగా స్కూల్కి వెళ్తూ ఉంటారు, టీ అలవాటు ఉండదు కదా. అలా ఉన్నప్పుడు అలా పిల్లలకి ఇలా డ్రై ఫ్రూట్స్ మిల్క్ పౌడర్ ఒక స్పూన్ వేసి ఒక గ్లాస్ పాలు ఇచ్చేసినామంటే అయిపోయా. అలా అనేసి నేను ఫస్ట్ ఇక్కడ నేను ఏమేమి కావాలో అవన్నీ తీసుకున్నా అండి డ్రై ఫ్రూట్స్. ఇలా చూడండి ఫ్రెండ్స్, నాకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నీ. ఇవి వచ్చేసి గుమ్మడి గింజలు అండి. గుమ్మడి గింజలు కూడా చాలా మంచిది కదా హెల్త్కి మనకి, అందుకోసం గుమ్మడి గింజలు. తర్వాత ఇవి పుచ్చ గింజలు అండి. పుచ్చకాయ గింజలు కూడా మనం వేస్తూ ఉంటాం కదా అవి. పిస్తా పప్పు అండి. ఇక్కడ నాకు ఎన్ని కావాలో అన్ని తీసుకున్నా. ఇది వచ్చేసి పిస్తా పప్పు, ఇది వచ్చేసి బాదం పప్పు, ఇది ఆర్గానిక్ బెల్లం అండి. ఇవన్నీ మనము బాగా లైట్గా వేయించుకొని మిల్క్ పౌడర్ తయారు చేసుకుందాము. వచ్చేయండి వీడియోలోకి, రండి ఫ్రెండ్స్, అందరూ వీడియోలోకి వచ్చేసేయండి. ఫస్ట్ ఒక చిన్న ఇది ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకొని ఇలాగా వేడి చేసుకుందాం. ఫస్ట్ ఇది కొంచెం స్టీల్ది కదా, తొందరగానే వేడవుతుంది. ఇది వచ్చేసి మనము ఎక్కువ మాడిపోయేటట్లు చేయకూడదండి, స్లో మంట మీదే ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి వేయించుకోవాలి. మనము అన్నీ ఒకసారి వేసి వేయించితే గిన మాడిపోతాయి, అందుకోసం అలా మాడిపోకోకున్నట్లు ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వేసి వేయించుకోవాలి. ఆల్రెడీ హీట్ అయిపోయింది. ఇది చాలా స్లో మంట మీదే వేయించాలండి, లేదంటే గిన మాడిపోతే గిన అస్సలు మిల్క్ పౌడర్ బాగుండదు. ఓకే, కొంచెం అలా వేడి చేసుకోవాలి అంతే అండి, ఎక్కువ కూడా మనకి వేయించకూడదు. అప్పుడే ఒక మనకి స్మెల్ వస్తాయి, అది అలా స్మెల్ వచ్చే వరకు వేయించుకుంటే సరిపోతాయి. కొంచెం కలర్ కూడా చేంజ్ అవుతాయండి, అలా చేంజ్ అయ్యే వరకు వేయించుకోవాలి. ఇలా చూడండి ఫ్రెండ్స్, కలర్ కూడా చేంజ్ అయిపోయాయి, కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోయింది. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు వేయించుకుంటే సరిపోతుందండి. మనము అన్నీ ఒకసారి కూడా వేసి వేయించవచ్చు, కానీ ఒకటి వేగితే ఒకటి వేగవు, అందుకోసం ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏదైతే వేగిపోయింది పక్కన పెట్టేస్తున్నా. స్లో అంటే అండి, స్లోగానే పెట్టగానే అది ఎక్కువ కనిపిస్తూ ఉంది మంట. ఇది చూడండి, ఇవి వచ్చేసి పుచ్చగింజలు అండి. అవి గుమ్మడి గింజలు, ఇవి పుచ్చగింజలు. ఇవి కూడా అంత అండి, ఊరికే స్లోగా అలాగా మనకి వేగాలంటే వేగాలంతే, ఎక్కువ అయితే గిన ఏది వేయించకూడదు ఇవి, అందుకోసమే స్లోగా అండి. ఇవి ఇలా డ్రై ఫ్రూట్స్ లడ్డూలు కూడా చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. కానీ ఇలా మిల్క్ పౌడర్ ఇవి కూడా అంతే చూడండి, తొందరగా వేగిపోయాయి. ఇవి కూడా పక్కన పెట్టేస్తున్నా. తర్వాత ఇప్పుడు బాదం పప్పు అండి, మాకు ఎంత కావాలో అంత తీసుకున్నా అండి. ఇది స్టోరేజ్ కూడా చేసి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇంకొంచెం ఇది ఎందుకంటే ఇది కొంచెం నిదానంగా వేయించాలండి, ఎందుకంటే పొట్టు ఉంటుంది కదా మనకి, ఆ పొట్టు కూడా వేగాలి కాబట్టి కొంచెం స్లోగా వేయించాలండి. ఇవి నానబెట్టి కూడా పిల్లలకి ఇవ్వచ్చు, కానీ నానబెట్టి ఇచ్చేదానికి ఆ పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉంటారు కదా, తినే టైం కూడా ఉండదు కొంతమంది పిల్లలకి. ఇదైతే మనము మిల్క్ పౌడర్ కలిపి పెట్టేసినామంటే మిల్క్లోకి వేసి ఇచ్చేసినామంటే తినేస్తారండి, తాగేస్తారు. అప్పుడు చాలా బాగుంటుంది, మనకి హెల్త్కి సరిపడే అంత ప్రోటీన్ వస్తుంది. తర్వాత ఇవన్నీ కూడా చూడండి, ఇవి కూడా వేగిపోయినాయి. అన్నీ అలా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి పిస్తాపప్పు కూడా అంతే అండి, కొంచెం కలర్ వచ్చే వరకు వేగాలి. స్లోగానే, అన్నీ స్లోగానే అండి. ఇవి కూడా కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుతూ ఉన్నాను చూడండి ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది. కొంచెం అలాగా చెప్తూ ఉన్నా కదా ఫ్రెండ్స్, ఇవైతే మనకి పిల్లలకి చాలా హెల్ప్ చేస్తుంది, స్కూల్కి వెళ్ళే పిల్లలకి. ఎందుకంటే ఇప్పుడు పిల్లలు తొందరగా బిజీ లైఫ్ కదండి, అస్సలు రెస్ట్ ఉండదు పిల్లలకి. అందుకోసం ఇలా తయారు చేసుకుని పెట్టుకుంటే అప్పుడప్పుడు మనము ఇవ్వడానికి చాలా బాగుంటుందండి. మనము ఎప్పుడు కావాలంటే అప్పుడు మిల్క్ ఉంటాయి ఎలాగా ఇంట్లో, ఆ మిల్క్ లేక ఒక స్పూన్ వేసేసి ఇచ్చేసినామంటే అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది వచ్చేసి నేను మిక్సీ పట్టాలి. ఇది మిక్సీ పట్టాలంటే మనకి ఇవన్నీ మొత్తం చల్లారాలి ఫ్రెండ్స్. ఇవి చల్లారేంతవరకు మిక్సీ పట్టకూడదు. అట్లే వేడివేడిగా పడితే అంత ముద్ద అవుతుంది, అలా ముద్ద కాకూడదు ఇవి డ్రై ఫ్రూట్స్. అందుకోసము చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా ఫ్రెండ్స్ అన్నీ చల్లారిపోయినాయి చూడండి. ఇలాగన్నీ మొత్తం చల్లారిన తర్వాతే వేయాలండి, వేడి మాత్రం అస్సలు వేయకండి. ఇప్పుడు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టేస్తానండి. చూడండి మిక్సీ బాండ్లోకి తీసుకున్నాను. ఇవన్నీ మిక్సీ బాగా మెత్తగా, ఎంత వీలైతే అంత మెత్తగా మిక్సీ పట్టాలండి. ఇది మిక్సీ పట్టి తెస్తాను మరి. ఇదో ఇలా ఫ్రెండ్స్ మిక్సీ పట్టేసాను అంతా. ఇది వచ్చేసి ఇట్లా ఒక స్టీల్ బాక్స్లో కానీ లేదంటే గాజు బాక్స్లోకి ఏ దాంట్లోకైనా వేయచ్చండి. చాలా నున్నగా పట్టాను, బాగా మనకి ఎంత వీలైతే అంత, ఎందుకంటే పాలేకి మరి కలవాలి కదా ఇది, అందుకోసము మనకి వీలైనంత వరకు నున్నగా మిక్సీ పట్టేశానండి. ఇప్పుడు ఇది ఇలా స్టోర్ చేసి పెట్టేసుకుని చూడండి ఫ్రెండ్స్, అంతా బాగా పట్టేశాను చూడండి. ఇలాగా బాగా నున్నగా అయిపోయింది ఇలాగా. ఇలా ఇప్పుడు ఇందులోకి నేను బెల్లం వేయలేదు కదండి. మనకి కావాలి అంటే మిక్సీలో కూడా బెల్లం ఇది పౌడర్ చేసేటప్పుడే వేసి కూడా వేయచ్చండి. నేనైతే పాలకి వేసేటప్పుడు వేస్తే ఇది సపరేట్ పెట్టుకుంటా అండి బెల్లము. మనకి కావాలనుకుంటే బెల్లం యూజ్ చేయొచ్చు, లేదు అనుకుంటే అట్లే మిల్క్తోనే తాగేయచ్చండి. ఇవి చాలా అన్ని టేస్ట్గానే ఉంటుంది కదా ఈ పౌడరు, అలా కూడా తీసుకోవచ్చు. మనకి లేదు బెల్లం స్వీట్ కావాలి అనుకుంటే ఇది వేయచ్చు. మరి ఇందులోకి ఎండు ఖర్జూరం కూడా పౌడర్ చేసి కూడా వేయచ్చండి స్వీట్ కోసము. కానీ కొంతమంది ఆ పిల్లలు తాగరు కదా బెల్లం వేస్తే, అందుకోసం ఇలా కూడా చేయొచ్చు. కానీ తప్పనిసరి బెల్లం వేసే ఇవ్వాలండి పిల్లలకి. అందుకోసం మనము మిల్క్ కలిపేటప్పుడు ఒక అర స్పూను అందులోకి వేసి ఇది వేసి ఇచ్చేస్తే అయిపోతుందండి. ఇప్పుడు పాలు కూడా కాంచారు నేను.
చూడండి ఫ్రెండ్స్, పాలు కూడా కాంచి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పాలు అన్నీ ఇంకేం ఉడకబెట్టేది ఉండదండి, ఆల్రెడీ పాలు కాంచాను కాబట్టి పక్కన పెట్టేస్తున్నా, సరిపోతుంది. ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వేసేస్తే ఒక పిల్లలకి ఒకరికి సరిపోతుందండి. ఇది పిల్లలు తాగొచ్చు, తర్వాత పెద్దలు తాగొచ్చు, ఎవరైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకే హాఫ్ స్పూను బెల్లం కూడా వేసి కలిదిప్పేదండి, అంతే. ఇలా కలిదిప్పి మనం పిల్లలకి ఇచ్చేస్తే అయిపోతుందండి. ఒక గ్లాస్ ఇచ్చినామంటే చాలా హెల్తీ అండ్ పౌడర్ కదా ఇది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇలా ట్రై చేయండి మీరు కూడా మీ పిల్లలకి. ఇలాగే మనం ఇలా రెడీ చేసి ఇచ్చేస్తే అయిపోతుందండి. అలాగే ఇది వచ్చేసి మనము బాదం పాలులా కూడా చేసుకోవచ్చండి. ఇట్లా పాలు కాంచి చల్లారిన తర్వాత ఇలా కలిపి ఫ్రిడ్జ్లో పెట్టేసినా కూడా బాదం పాలు కూడా రెడీ అవుతాయి, అలా కూడా చేసుకోవచ్చు. అలాగే మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ అందరికీ.